నంద్యాలలో వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదుల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రామసుబ్బయ్య, పట్టణ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొస్తే టీడీపీ నాయకులు ఎలాంటి మెడికల్ కాలేజీలను నిర్మించలేదని చెప్పడం హాస్యాస్పదమన్నారు. టీడీపీ నాయకులు పీపీపీ పద్ధతి ద్వారా మెడికల్ కాలేజీలను నిర్మిస్తామని అబద్ధపు ప్రచారాలను చేసుకుంటున్నారన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఒక్కో మెడికల్ సీటు కోట్లలో పెట్టి కొనాల్సి వస్తుందని, పేద విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని తెలిపారు. ప్రజలు ఉద్యమించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా Y C P legal cell general secretary Srinivasulu, పట్టణ ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, వివేకానంద రెడ్డి, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ఆరు ఏడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా మెడికల్ కాలేజ్ నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నిర్మాణ దశలో ఉన్న కాలేజీలన్నింటినీ ఈరోజు ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది కాదు. దీన్ని వ్యతిరేకిస్తూ మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే శిల్పా రవీంద్ర కిషోర్ ఆదేశాల మేరకు ఈ రోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది మా కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమము. నంద్యాలలో ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ యొక్క సంతక సంతకాల కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రైవేటీకరణను ఆపి, ఈ మొత్తం ప్రైవేటీకరణను ఆపి గవర్నమెంట్ కాలేజ్, ప్రభుత్వ కళాశాలను గవర్నమెంట్ నిర్మించాలని, ఈ ఈ విధంగా చేస్తేనే ప్రతి విద్యార్థికి వైద్య విద్య అందుతుందని మేము తెలియజేస్తున్నాము. అలాగే ఇంతవరకు ఒక కాలేజీ కూడా కంప్లీట్ కాలేదు, జీవోలు రాలేదని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాలేరు, పులివెందుల మొత్తం ఏడు కాలేజీలలో ఆల్రెడీ కాలేజీలు కంప్లీట్ అయ్యి అక్కడ ఒక సంవత్సరం కోర్సు కూడా కంప్లీట్ కావడం జరిగింది. అదే విధంగా అక్కడ పీజీ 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 కాలేజీ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కానీ మా గవర్నమెంట్ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయితే ఈ సంవత్సరంలో మిగతా మొత్తం కాలేజీలు కంప్లీట్ అయ్యి అన్ని నిర్మాణ దశలే ఉన్నాయి. కానీ ఈ టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఈ కాలేజీలకు జీవోలు లేవు, దీని పర్మిషన్లు లేవు, జీవోలు తీసుకున్న తర్వాత ప్రారంభించడం జరిగింది. పర్మిషన్లు అనేవి మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిన తర్వాత మెడికల్ కౌన్సిల్ ఇస్తుంది. ఇది కూడా తెలియని టీడీపీ నాయకులు దీనికి పర్మిషన్లు లేవు అంటారు. పర్మిషన్లు ఎవరు ఇస్తారండి? కాలేజీ కంప్లీట్ అయినాక మెడికల్ కౌన్సిల్ దాని కాలేజీ చూసి ఆ కాలేజీలో ఎన్ని సీట్లు అలాట్ చేస్తుంది. ఇది కూడా తెలియకుండా టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో కానీ ఛానల్లో కానీ ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదు. దీన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
రాష్ట్రాన్ని పరిపాలించుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటు వ్యక్తులకు అమ్మజూపితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ శ్రేణులు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాము. ఈ ప్రైవేటు ప్రైవేటు పరం చేయడానికి వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ తరఫున మేము నిత్యం మరి పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి నంద్యాల వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ తరఫున మేము మరి చెప్తా ఉన్నాం.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I D C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.